Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు ఒక వెరైటీ స్నాక్ చేయబోతున్నాను. అదే మ్యాగీతో మంచూరియా. మామూలుగా పిల్లలకి మ్యాగీ అంటే చాలా ఇష్టం కదా, కానీ నేనైతే ఇంట్లో పిల్లలకి ఎక్కువ మ్యాగీ పెట్టను. మా అమ్మాయికి రిక్వెస్ట్ చేసింది అనమాట, మమ్మీ చాలా రోజులైంది మమ్మీ మ్యాగీ తిని, ఒకసారి మ్యాగీ తింటాం మమ్మీ అంది. అందుకే కొంచెం హెల్తీగా డిఫరెంట్గా మ్యాగీతో మంచూరియా చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్ చేయడం, తొందరగా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం.
నేను ఇక్కడ మ్యాగీని ఉడికించుకొని పెట్టుకున్నాను. దీంట్లో మ్యాగీ మసాలా కూడా వేసేసాను. ఇది చల్లారింది. ఈ లోపల నేను ఇక్కడ కూరగాయ ముక్కలు తీసుకున్నాను. క్యాబేజీ, క్యారెట్, బీన్స్ తీసుకున్నాను. వీటిని రఫ్గా కట్ చేసి పెట్టుకున్నా. వీటిని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాం. తురమాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకే నేను ఈ విధంగా రఫ్గా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పల్స్ మోడ్లో, అంటే కంటిన్యూస్గా తిప్పకూడదు, ఆపుతూ ఆన్ చేస్తూ ఆపుతూ ఆన్ చేస్తూ ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ వస్తుంది అనిపిస్తే కొంచెం క్లాత్లో వేసేసుకొని ఈ వాటర్ అంతా పిండేసుకోవచ్చు. అంటే అప్పుడు మనకి ఎక్కువ జారుడుగా కాకుండా ఉంటుంది. ఒకవేళ వాటర్ మిగిలితే ఆ వాటర్ని పడేయకుండా ఈ రెసిపీలోనే వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసుకొని రఫ్గా పల్స్ మోడ్లో తురిమినట్టు రావాలి, మెత్తగా పేస్ట్ అవ్వకూడదు. ఆ విధంగా గ్రైండ్ చేసుకుని మీకు చూపిస్తాను. చూసారా, ఈ విధంగా నేను రఫ్గా గ్రైండ్ చేసుకున్నా. మీరు కావాలంటే ఇంట్లో కొంచెం వాటర్ వస్తుంది అనుకుంటే ఇట్లాగా వాటర్ అంతా పిండేసుకొని దీంట్లో వేసుకుందాం. మీరు కావాలంటే క్యారెట్, బీట్రూట్ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవచ్చు. అన్నీ కలపకుండా సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకొని అలా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఒకేసారి అన్నీ వేసేసాను. చూసారా ఎంత వాటర్ ఉందో ఇందులో. ఇలాగా వాటర్ అంతా పిండేసుకొని దీంట్లో వేసేసుకుందాం. నేనైతే దీన్ని డీప్ ఫ్రై చేయట్లేదు, మీరు కావాలంటే డీప్ ఫ్రై చేసుకోండి. పిల్లల్ని బయట తినేయకుండా, ఇలా మంచూరియా బయట తినేయకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట అంత హెల్దీ కాదు, వాళ్ళు యూస్ చేసే ఆయిల్స్ అంత మంచిది కాదు, తర్వాత కొన్ని ఫుడ్ కలర్స్ కూడా వాడతారు, అంత హెల్దీ కాదు. కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే మనం అప్పుడప్పుడు వెరైటీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కూరగాయ ముక్కలు కూడా ఎక్కువ వేస్తున్నాను కాబట్టి ఫైబర్ కూడా అందుతుంది పిల్లలకి, కొంచెం డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఇదంతా వాటర్ పిండేసి దీంట్లో యాడ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. దీన్ని పడేయకుండా పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇది ఒకవేళ మనకి ఈ ఇది పిండి అంతా కలుపుకున్న తర్వాత టైట్గా అనిపించింది అనుకోండి, ఈ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఉల్లికాడలు కూడా వేస్తున్నాను.
తర్వాత green chilli sauce 1.5 tea spoon ఉంటుంది అప్రాక్సిమేట్గా. Red chilli sauce 2 tea spoons. నేను ఇందులో కారం ఏం వేయట్లే, మీరు కావాలంటే చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత సోయా సాస్ వేస్తున్నా, ఇది డార్క్ సోయా సాస్ ఇది. తర్వాత కొంచెం కెచప్ వేస్తున్నాను. వీటన్నిటిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. మ్యాగీలో కూడా సాల్ట్ ఉంటుంది, నేనైతే సాల్ట్ ఏం వేయట్లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. తర్వాత మైదా కూడా వేస్తున్నాను. ఒక కొలతనే లేదు, అప్రాక్సిమేట్గా మీకు ఎంత కావాలంత చూసుకొని వేసుకోండి. మీరు ఒకవేళ దీన్ని డీప్ ఫ్రై చేయాలనుకోండి, ఫస్ట్ మీరు దీన్ని ఒక బాల్ డీప్ ఫ్రై చేసి చూసుకోండి. ఒకవేళ అది విడిపోయింది అనుకోండి, విడిపోతే మళ్ళీ కొంచెం మైదా పిండి కార్న్ఫ్లోర్ కలుపుకొని అప్పుడు వేసుకోండి, చెక్ చేసుకోండి. నేనైతే దీనికి డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నా మైదా పిండి కార్న్ఫ్లోరు. ఈ బాల్స్ని ఇంకా మళ్ళీ సాస్లో ఫ్రై చేయడం అట్లా ఏం లేకుండా సాసులన్నీ ముందుగానే దీంట్లోనే ఇవన్నీ వేసేస్తున్నాను. మనం డైరెక్ట్గా వీటిని ఫ్రై చేసేసుకోవడం, తినడం అంతే. ఇంకా సపరేట్గా మళ్ళీ సాసులు ఫ్రై చేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని అదంతా చేయాల్సిన అవసరం లేకుండా చేస్తున్నాను. మీకు ఇలా వద్దనుకుంటే దీంట్లో సాసులు ఏం వేయకుండా జస్ట్ కార్న్ఫ్లోరు మైదాపిండి కలిపేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఆ బాల్స్ని సాసుల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేను ఈ విధంగా కొంచెం వెరైటీగా చేస్తున్నాను. ఉప్పు అయితే నాకు సరిపోయింది, నేనైతే అసలు ఉప్పే వేయలేదు. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఈ బాల్స్ సైజ్ అనేది మనకి గుంత పొంగనాలు దాంట్లో పట్టే విధంగా అది దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సైజ్ అనేది పెద్దదా చిన్నదా అని చెప్పేసి అని. ఈ సైజ్ అయితే సరిపోతుంది. మీరు ఈ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకుంటే విడిపోయే ఛాన్సెస్ ఉంది. ఒకసారి ఒక బాల్ వేసి చెక్ చేసుకోండి. విడిపోలేదంటే డీప్ ఫ్రై చేసేసుకోండి. విడిపోతే కొంచెం కార్న్ఫ్లోర్ మైదా కలుపుకోండి. మీకు మైదా కార్న్ఫ్లోర్ వద్దనుకుంటే కొంచెం శనగపిండి బియ్య పిండి వేసుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని ప్యాన్లో వేసుకొని కాల్చుకుందాం. ఈ గుంత పొంగనాలు చేసిన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు వీటిలో బాల్స్ వేస్తున్నాను.
వీటిని మనం వెంటనే కదపకూడదు. జస్ట్ ఒక 1 మినిట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. వీటిని స్లోగా తిప్పుకుందాం. చూసారా, మంచి కలర్ వచ్చేసింది. వేసిన వెంటనే వెంటనే కదపకూడదు. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా మరి లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నాకు రెసిపీస్ అనేవి అందరూ చేసేలాగా చేయడం అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడు వెరైటీగా ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను ఎక్కువ నా ఛానల్లో కూడా వెరైటీ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి చూడండి. స్నాక్స్ కానీ స్వీట్స్ కానీ వడియాలు కానీ కొంచెం వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాను. ఈ విధంగా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను ఎలా వచ్చాయో. చూసారు, ఇవి మంచి కలర్ వచ్చేసాయి. వీటిని మనం ఇప్పుడు సపరేట్ ప్లేట్లో తీసేసుకుందాం. మా మేడమ్స్ స్కూల్ నుంచి వచ్చారు. మనకి ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తారు ఇది ఎలా ఉందో. దాన్ని బట్టి మీరు చెయ్యాలా వద్దని మీరు డిసైడ్ చేసుకోండి. ఆ టేస్ట్ చూసి చెప్పండి, కరెక్ట్గా చెప్పాలి, మొహమాటం ఏం లేదు. మీకు నచ్చిందా నచ్చలేదా ఎలా ఉంది చెప్పాలి, సరేనా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
కాదు, డైరెక్ట్గా ఇలా తింటే బాగుందా, కెచప్తో తింటే బాగుందా?
సూపర్. కెచప్తో బాగుంది. కెచప్తో.
నేనేమనుకున్నా అంటే రెసిపీ బాగాలేదనుకోండి పెట్టకూడదు, బాగుంటేనే పెడదాం అనుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.